Welcome to Vision five T V. ప్రతి రంగంలో, ప్రతి ఇండస్ట్రీలో మీటు, కాస్టింగ్ కౌచ్ వంటివి ఉంటాయి. కానీ సినిమా పరిశ్రమలో వీటిపై ఎక్కువ చర్చలు జరుగుతున్నాయి. జనాలంతా కూడా ఎక్కువగా ఇంట్రెస్టింగ్గా చూపేది సినిమాలే కాబట్టి హీరో హీరోయిన్ల పర్సనల్ విషయాల మీద జనాలు ఫోకస్ పెడుతుంటారు. ఇక ఇక్కడ మీటు, కాస్టింగ్ కౌచ్ వంటి విషయాలు ఎక్కువగా వైరల్ అవుతుంటాయి. చిన్మయి, తనుశ్రీ దత్తా వంటి వారు కాస్టింగ్ కౌచ్, మీటు ఉద్యమాన్ని బాగానే నడిపించారు. చిన్మయి అయితే ఇప్పటికీ పోరాడుతూనే ఉంది. తాజాగా హిందీ నటి అంకితా లోఖండే సౌత్ ప్రొడ్యూసర్ మీద చేసిన కామెంట్లు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. సినిమా హీరోయిన్ ఆఫర్ అంటూ పడుకుంటేనే ఇస్తామని, కాంప్రమైజ్ కావాలని అన్నాడంట. కానీ కాస్టింగ్ కౌచ్ ఘటనలకు అంకిత రీసెంట్గా భయపెట్టేసింది. ఇదంతా కూడా తనకు పంతొమ్మిది ఏళ్ళు ఉన్న టైంలో జరిగిందంట. ఆ టైంలో తనకు హీరోయిన్ ఇవ్వాలనే కోరిక ఉండేదంట. ఈ క్రమంలోనూ తెలుగు సినిమాలకు ఆడిషన్ ఇచ్చిందంట. ఈ ఓసారి సౌత్ సినిమాకు హీరోయిన్గా సెలెక్ట్ అయ్యానని కాల్ వచ్చిందంట. సైన్ చేయడానికి రమ్మని పిలిచారంట. అంత సులభంగా ఎలా అవుతుందని అనుకుని తన అసిస్టెంట్తో వెంట పెట్టుకుని ఆ ప్రొడ్యూసర్ ఆఫీస్కి వెళ్ళిందంట. తను ఒక్కదాన్ని మాత్రమే లోపలికి పిలిచారంట. సినిమాలో హీరోయిన్గా అవ్వాలంటే కాంప్రమైజ్ అవ్వాలని అన్నారంట. కాంప్రమైజ్ అంటే ఏంటో అని ఆ వయసులో తెలియక అంటే ఏంటి అని అమాయకంగా అడిగేసిందంట. నిర్మాతతో పడుకోవాలి, అప్పుడే హీరోయిన్గా ఛాన్స్ వస్తుందని అన్నారంట. దీంతో అంకిత షాక్ అయిందంట. మీ నిర్మాతలకు టాలెంట్ అవసరం లేదు, అమ్మాయిలు అయితే చాలు కదా, నేను అలాంటి టైప్ అమ్మాయిని కాదు అని చెడమడ తిట్టేసి అక్కడ నుంచి వచ్చేసిందంట. ప్రస్తుతం అంకిత చెప్పిన మాటలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. మరి ఆ సౌత్ ప్రొడ్యూసర్ ఎవరై ఉంటారు అని అంతా అనుకుంటున్నారు.